హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఇప్పుడు ఒక two months back junior N T R గారి మీద ఒక ఎలిగేషన్ వచ్చింది. ఒక చాలా న్యూస్ ఛానల్స్ అది వీడియోస్ అనేది చాలా వైరల్ అయినాయి. అదే నిజమైంది. ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారిని ఒక అమ్మాయి మోసం చేసింది అని, ఏదో బంజారా హిల్స్ దగ్గర సంథింగ్ ఒక ఏరియాలో ల్యాండ్ కొన్న తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు మోసపోయారని ఒక చాలా న్యూస్ అనేది సర్క్యులేట్ సర్క్యులేట్ అయింది. ఇది ఎంతవరకు నిజం సార్? నిజంగా జూనియర్ ఎన్టీఆర్ గారు మోసపోయారా? ఒక జూనియర్ ఎన్టీఆర్ గారు మోసపోతే కామన్ పీపుల్ వాళ్ళ పరిస్థితి ఏంటి? జూనియర్ ఎన్టీఆర్ గారి చుట్టూ ఎంతమంది లాయర్స్ ఉంటారు, వాళ్ళ సిఎస్ ఉంటారు, చాలామంది ఉంటారు. అంత బలం ఉన్న జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారే మోసపోతే కామన్ పీపుల్ పరిస్థితి ఏంటి?
నేను అప్పుడు నేను రియల్ ఎస్టేట్ అనలిస్ట్, నేను స్పోర్ట్స్ అనలిస్ట్, సెలబ్రిటీ అనలిస్ట్ కాదు కదా. అది పెద్ద ఇష్యూ అయింది. అక్కడ ఫస్ట్ రెండు పాయింట్లు కరెక్ట్ చేసుకుని మీరు అడిగిన దాంట్లో అమ్మాయి కాదు ఆవిడ, ఆంటీ, పెద్ద ఆవిడ, సుంకు గీత.
ఓకే.
రెండోది బంజారా హిల్స్ కాదు, Jubilee Hills.
Jubilee Hills, okay.
So ఇదేంటంటే రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆ ప్రాపర్టీ ఓనర్ మేబీ సుంకు గీత అవ్వచ్చు. సో రెండు వేల మూడో సంవత్సరం అనుకుంటే ఈ డీల్ జరిగింది.
ఓకే.
ఏం జరిగిందంటే ముప్పై ఆరు లక్షలకి ప్రాపర్టీ కొనుక్కోవడం జరిగింది. ఎవరు? జూనియర్ ఎన్టీఆర్. ఆరు వందల డెబ్బై గజాలు ప్లస్ జూబ్లీహిల్స్లో మంచి location society, Jubilee Hills housing society property. So అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు అడిగారంట, ఈ ప్రాపర్టీ మీద ఏమైనా పెండింగ్ ఇష్యూస్ కానీ లీగల్ ఇష్యూస్ కానీ ఉన్నాయని అడిగారంట. అప్పుడు నాకు తెలిసి జూనియర్ ఎన్టీఆర్ గారి వయసు ఇరవై సంవత్సరాలు ఉంటుంది ఆ డీల్ జరిగినప్పుడు రఫ్గా. So very youngs boy. So అడిగితే లేదంటే ఒక బ్యాంకులో లోన్ ఉంది, ఆ లోను కడితే మన ఒరిజినల్ డాక్యుమెంట్స్ వస్తాయి. ఎక్కడ ఉంది ఆ బ్యాంకు? చెన్నైలో ఉంది. సరే ఎంత కట్టాలో కట్టేశారు, డాక్యుమెంట్ రిలీజ్ చేశారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అంతవరకు మ్యాటర్ బాగానే ఉంది. ఎప్పుడైతే రెండు వేల మూడో సంవత్సరం.
మూడు
ఇవాళ ఎంత ఉంది డేట్? రెండు వేల ఇరవై నాలుగు. ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ తర్వాత నాలుగు బ్యాంక్ ఆఫీసర్లు జూనియర్ ఎన్టీఆర్ ఫోన్లు కొడుతున్నారు.
దేనికోసం సార్?
ఆ లోన్ తీసుకున్నారు. అదే ప్రాపర్టీ మీద నాలుగు బ్యాంకులు లోన్ ఇచ్చారు. ఐదు బ్యాంకులు ఇస్తే ఒక బ్యాంక్ క్లియర్ చేశాడు, ఇంకో నాలుగు బ్యాంకులు లోన్ ఇచ్చాయి.
అవును.
అలా ఇవ్వకూడదు. అంటే ఒక ప్రాపర్టీ
అదే ఎలా ఇచ్చారు సార్? ఒకే ప్రాపర్టీ మీద నాలుగైదు బ్యాంక్స్ అది ఎలా ఇచ్చారంటారు?
తెలుగులో సామెత ఉంది, వడ్డించేవాడు అనేవాడైతే చివరి దాకా నీకు రావాల్సిన ముక్కలు నీకు వస్తాయండి. తక్కువ ఉంది అనుకోండి మటను, నువ్వు లాస్ట్లో కూర్చున్నావు, ఆయన అబ్బాయి ఎవరో తెలియదు గెస్ట్, నువ్వు మెయిన్ గెస్ట్ అంటే తక్కువ తక్కువ వేసి నీకు ఎక్కువ వేస్తాడు. అది where there is a will there is a way. నేను నీకు ఇవ్వాలనుకుంటే ఇస్తాను, బై హుక్ ఆర్ క్రూక్. మందలావైతే మజ్జిగ పలచన అవుతుంది తెలుసు కదా. తక్కువ మజ్జిగ ఉంది, ఆరు మంది వచ్చారు, ముగ్గురు కంటే కొద్ది నీళ్ళు వేసి మేనేజ్ చేయాలి కదా సిచ్యువేషన్. అట్లా ఏంటంటే వీళ్ళందరూ నాకు తెలిసి బ్యాంకు వాళ్ళు, సుంకు గీత అనే లేడీ మేడం ఎవరైతే ఉన్నారో ఇద్దరు కుమ్మక్కై చేసి ఉండాలి.
ఓకే.
ఎందుకంటే ఒక ప్రాపర్టీకి ఒక లోనే తీసుకోవాలి, ఐదు లోన్లు ఇవ్వడం అనేది డెఫినెట్గా it's a pre planned. ఆవిడకి చేతులెత్తి నమస్కరించాలి ఎవరికి? ఆ సుంకు గీత గారికి. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ వరల్డ్ లెవెల్ స్టార్నే మోసం చేసిందంటే మామూలు మనిషి కాదు.
రైట్? సో అప్పుడు ఏమైందంటే ఈ ప్రెజర్ ఒక పది సంవత్సరాలు తట్టుకున్నారు ఆయన, నాకు తెలిసి. ఎవరు జూనియర్ ఎన్టీఆర్ పది పది ఈ గత నాలుగైదు సంవత్సరాలుగా బాగా ఒత్తిడైంది.
హ్మ్.
మీరు మిమ్మల్ని కబ్జా అంటే మీ ప్రాపర్టీని కబ్జా చేయాలి, మీరు ఈఎంఐస్ అయినా కట్టండి, ప్రాపర్టీ అయినా నాకు. నేను ఈయనేమంటాడంటే నేనెందుకు కడతాను, నేను అప్పు తీసుకోలేదు, అప్పు తీసుకుంది ఆవిడని. ఆవిడని అడగంటే లేదు సార్ ప్రాపర్టీ ప్రస్తుతం మీ మీ హ్యాండ్ ఓవర్లో ఉంది, ఆవిడతో సంబంధం లేదు, మీరే కట్టాలి. అప్పుడు ఆయన ఏం చేశాడంటే బయటకు హైకోర్టుని ఆశ్రయించారు.
హ్మ్.
సో డిఆర్టీ అనే బాడీ ఉంది, డెప్యూటీ డెట్ రికవరీ ట్రిబ్యునల్ అనే ఒక బాడీ. సో వాళ్ళకి వెళ్తే ఏమన్నారంటే ఒక one week ten days time ఇచ్చి మీ డాక్యుమెంట్స్ అన్నీ హైకోర్టుకి సబ్మిట్ చేస్తే వాళ్ళు ఇవాల్యుయేట్ చేసి దాని మీద చెప్తారు మీరు కట్టాలా వాళ్ళు కట్టాలా అని. అయితే ఇక్కడ మనం మీరు ఇందాక క్వశ్చన్ నార్మల్ సామాన్యుడికి ఎట్లా అని, జనరల్గా మేము చెప్తాం రియల్ ఎస్టేట్లో, నువ్వు కూడా చాలాసార్లు విన్నావు వీడియోలో, ప్రాపర్టీ కొనేటప్పుడు ఒక ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ ఏజెంట్ని పెట్టుకుంటే చాలా ఉత్తమం.
అవును. హ్మ్.
మనం ఏం చేస్తాం, వన్ టూ పర్సెంట్ ఆడికి ఎందుకు ఇవ్వాలి, మనం వన్ టూ పర్సెంట్ చూసుకొని నైంటీ ఎయిట్ పర్సెంట్ వదులుకుంటాం,
హ్మ్.
which is not correct. So అలాగ అలాగ అది అట్లా అయిపోయింది. సో కేసు అయితే తర్వాత డిస్కషన్లో లేదు, ఇంకా రిజల్ట్ అనేది బయటికి రాలేదు. ఏదేమైనప్పటికీ ఏదైనా ప్రాపర్టీ కొనుక్కుంటే ఈసీ కానీ, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ కానీ, లీగల్ ఒపీనియన్ కానీ, లింక్ డాక్యుమెంట్ పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు బ్యాంక్ వాళ్ళకి సెంట్రల్ డేటాబేస్ అని ఉంటుంది, అంటే ఏ బ్యాంక్ అయినా లోన్ ఇస్తే అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది ప్రతి బ్యాంక్కి, సెంట్రల్ బ్యాంక్ అంటే ఆల్ బ్యాంక్స్.
హ్మ్.
అదేవిధంగా దాని మీద మోర్టగేజ్ ఉన్నా రిఫ్లెక్ట్ అవుతుంది ఈసీలో. మరి ఇవన్నీ లేకుంటే జూనియర్ ఎన్టీఆర్ అందరికి కరువు అయితే జనాలకు కరువు లేదు. చార్టెడ్ అకౌంట్ ఉంటాడు, లాయర్ ఉంటాడు, ప్రోగ్రామ్ హెడ్ ఉంటాడు, ప్రోగ్రామ్ చాలామంది ఉంటారు.
అవును.
మరి వీళ్ళందరూ తెలిసి చేశారా, తెలియకుండా చేశారా, అసలు ఈసీ తీసుకున్నారా లేదా, లేదా లీగల్ ఒపీనియన్ తీసుకున్నారా? ఒకవేళ ఇవన్నీ తీసుకోకుండా తీసుకుంటే అది ఆ జూనియర్ ఎన్టీఆర్ గారి ఫాల్ట్ అవుతుంది.
హ్మ్.
ఇవన్నీ తీసుకొని కరెక్ట్గా ఉండే చూపిస్తే గవర్నమెంట్ ఆఫీసుల మీద, ఓనర్ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటారు. సో ఏదేమైనప్పటికీ we will wish that Junior N T R should come out happily without any hassles.
Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.